ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం. శ్రీశైలం వెళ్తూ ఉండగా బొలెరో వాహనం బోల్తా, 15 మంది భక్తులకు ప్రమాదం. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం చిన్నారుట్ల చెంచుగూడెంలో సమీపంలో ప్రమాదం జరిగింది. బొలెరో వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో 15 మంది గాయాలయ్యాయి. క్షతగాత్రులను కర్నూలు జిల్లా కొడుమూరు మండలం పేలకుర్తి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. దాదాపు 25 మంది భక్తులు బుధవారం రాత్రి 2 బొలెరోల వాహనాల్లో శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం కోసం బయలుదేరి వెళ్లారు. శ్రీశైలానికి 15 కిలోమీటర్ల దూరంలో అందులోని ఒక వాహనం బోల్తా పడింది. సమాచారం అందుకున్న 108 సిబ్బంది క్షతగాత్రులను సున్నిపెంట ప్రభుత్వ పాఠశాల ఇక్కడ వైద్యశాలకు అయితే తరలించారనమాట. సో ఈ విధంగా బోల్తా అయితే పడిపోయింది. పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. 15 మందికి అయితే ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.